స్మయమానముఖం, ఆశ్చర్యకరమైనటువంటి ముఖంట. ఇది ఖచ్చితంగా కామాక్షిదేవి, లలితాదేవి, బాలా త్రిపుర సుందరీదేవి ఆ చిత్రపటం ఎదురుగా పెట్టుకుని ఒక పావు గంట చూస్తే అర్థం. ఆశ్చర్యం కలిగించే ముఖం. ఎంత అందం, ఎంత అందం, ఎంత అందం. అసలు ఆ అందాన్ని చూశాక లోకంలో అందం ఎక్కడైనా చూడాలని అనిపిస్తుందా? అక్కడేమో మనం చూడం, ఓ పువ్వు పెట్టి బయటకు వచ్చేస్తాం. లోకంలో అందాలన్నీ చూసి చెవిలో పూలు పెట్టుకుంటాం. చెవిలో నువ్వు కూర్చుని చూడవయ్యా బాబు, నిన్ను చూడడం కోసం నేనున్నానని అమ్మవారంటే మనకి అమ్మవారి నుంచి ఏదైనా ఫలం కావాలి, బే ఆనందం అక్కర్లా. ఏ పువ్వు పెట్టాలి, ఏ రోజు పెట్టాలి, శుక్రవారం తలంటుకోవాలా వద్దా, ఈ పనికి మాలిన సందేహాలు ఎంతసేపు. అసలు ఆ ముఖాన్ని చూడండి, మరో ముఖాన్ని చూడబుద్ధి అవుతుందేమో చూసి చెబుతున్నా. మొన్న కంచి కామాక్షి వెళ్ళి అక్కడ వాళ్ళు ఒక చిత్రపటం ఇచ్చారు, ఇక అంతే నా పూజా మందిరంలో అదే. ఇంక ఎంత ఆనందంగా ఉంటుందో, ఇంకో గంట ఎక్కువ కూర్చుందాం అనిపిస్తుంది అక్కడ. ఇప్పుడు ఎలాగో ఒక గంట చేస్తాం సంధ్యావందనం, ఇతరత్ర ఏవో ఉంటాయి కదా, స్తోత్రాలు పారాయణలు ఉండే ఉంటాయి కదా. నాకు కావ్యాలు ఇష్టం, కావ్యం తర్వాత కావ్యం చదువుతూనే ఉంటాను. అలాగే రోజు 5 కావ్యాలు చదవాల్సిందే పూజలో కూడా. ఒక్క 4 పద్యాలు అవుతాయి, 5 పద్యాలు అవుతున్నాయి, అలాగే కావ్యాలను చదువుతున్నాను నేను. ఒక్కొక్క కావ్యం అంతా చేస్తే 5 నిమిషాలు పడుతుంది, 5-10 నిమిషాలు. కృష్ణకర్ణామృతం, పాలుకురికి సోమన్న బసవ పురాణం, ఆదిభట్ల వారి సూర్యనారాయణ శతకం, ఓ శతకం చదవాలి ఖచ్చితంగా. అలాగే ఇగో మూక పంచశతి, శంకరాచార్యుల వారు భగవద్గీతకు రాసిన వ్యాఖ్యానం 11వ అధ్యాయంలోకి వచ్చారు. అప్పుడే 1వ అధ్యాయంతో మొదలు పెడితే ఇంత చేసి నేను కేటాయిస్తున్నది రోజుకు 5 నిమిషాలు. మీకోసం చెబుతున్నా, రోజుకు 5 పేజీలు పెట్టుకోండి, 5 నిమిషాలు పోనీ పక్కన పెట్టేయండి. మీరు 2 నెలలు అయ్యేసరికి చూడండి, అందులో సగం పైన అయిపోతుంది. సగం చదివేసి, ఎలాగో సగం చదివాక మనకు కొంత ఆసక్తి కలుగుతుంది, వదిలిపెట్టిన అప్పుడు కొన్ని పనులు మానేసి చదువుతాం. అదే కావాలి. ముందు ఆ సాహిత్యం పట్ల ఆసక్తి గమనించుకుంటే, పెంచుకుంటే తర్వాత ఆధ్యాత్మికతలో అది మరి మీరు 1000 పడకలు నవల చదవండి, అంతా ఆధ్యాత్మికతే. మరి అలాగని మంచి ఉత్కంఠ బ్రహ్మాండంగా అసలు ప్రపంచంలో ఎన్ని రకాల స్త్రీ పురుష సంబంధాలు ఎన్ని రకాలుగా ఉంటాయో అన్నీ అందులో చూపించాడు ఆయన. అమిత సంస్కారవంతంగా చూపించాడు విశ్వనాథ్ వారి లక్షణం అది. ఇతరులు కూడా స్త్రీ పురుష సంబంధాలు చూపించారు, విచ్చలవిడిగా చేసి సమాజాన్ని జడగొట్టి పారేశారు. అందుకే వారిది శ్మశాన సాహిత్యం అన్నారు. ఇది సజీవమైన వసంత సాహిత్యం విశ్వనాథది. అందున 1000 పడగలు. అంటే నువ్వు ఎలా బతికినా చివరికైనా బాగుపడరా అని చెప్పడం ఇది భారతీయ సాహిత్యం. అలా మనం పారాయణంలో కూడా ఆ చూడడం చూడడం అనుభూతి చెందడం. ఆ శ్లోకం చదువుతూ అర్థమైన కాకపోయినా ఓసారి అమ్మవారికే చూడండి, ప్రతి పాదానికి ఓసారి, ఏం పర్వాలా, మెండ పెట్టదు, అది వ్యాయామం. స్మయమాన ముఖం అంటే అర్థం ఆశ్చర్యకరమైన, ఆనందదాయకమైన. కాంచీం అయమానం, మళ్ళీ కాంచీ లేకుండా ఉండదుగా. కాంచీం అయమానం, ఆవిడ ఎక్కడి మనం పిలిచినా, మన ఇంట్లోకి మనం పిలిచినా సరే నేను కంచి వెళ్ళిపోతాను, అంత ప్రేమ అండి ఆ కంచి అంటే ఆవిడకి. అంటే ఆవిడకి అంత ఇష్టం. అంటే అక్కడ మహాతపస్సులు ప్రదేశించి తపస్సు చేసిన ప్రదేశం కాబట్టి నేను అక్కడికి వెళ్ళిపోతాను.
ఇది ఆడపిల్ల చిన్నపిల్లని మనం ఏదైనా పనుండి బయటకు మా ఇంటికి వెళ్ళిపోతాను, మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను అన్నట్టు ఆవిడ వస్తే మన కంచి వెళ్ళిపోతాను, కంచి వెళ్ళిపోతాను, నన్ను అక్కడ దింపేయండి, మీ మనసులో నేను ఉండలేకపోతున్నాను, కాసేపు ఉండనిస్తారు, మీరు ఏదో మాట్లాడతారు. కంచిలో అయితే నేను ఒక్కతినే ఉంటాను సుఖంగా. మా ఏకాంబరనాథుడు ఉంటాడు పక్కనే, గొడవలు, ఆయన ఏకాంబరమే, మళ్ళీ ద్వేకాంబరం కాదు. అందుకని కాంచీ అయ్యమానం, అమ్మా నిన్ను నేను ఆశ్చర్యపడి చూసే లోపుగానే జారిపోయి కంచి వెళ్ళిపోయి అంటే అర్థం ఆవిడ ఎక్కడికి వెళ్ళదు, మన మనసు జారిపోయింది. కాంచీ అయమానం కమపి దేవతాభేదం, ఇది కవిత్వం అండి. ఇవన్నీ ఎంత వర్ణనో ఇది కవిత్వం. కమపి దేవతాభేదం కాచన విహరతి కరుణ కంచన కాంచీ తిలకం, ఇవి మమ్మల్ని పరవశించేలా చేస్తాయి. ఒకానొక ఒకానొక ఆ ఒకానొక అంటే ఏమో అంతే. కమపి దేవతాభేదం, అదేదో దేవత ఒక భేదం. ఇదివరకు ఎక్కడ ఇటువంటి దేవతను నేను చూడలా. కంచి కామాక్ష స్వరూపమే వేరు, అదేదో ఒక వినూత్నమైన స్వరూపంతో అక్కడ ఆవిర్భవించింది. ఆవిడ వెళ్ళిపోతుంది అక్కడికి, నా మనస్సులో ఉండలేదు. అందుకని మనమే పరిగెట్టాలి. దయమానం వీక్ష, ఎంత దయగలిగింది ఆవిడ మన మీద. ఆవిడను చూస్తేట ముహుర్ముహుహు, మళ్ళీ మళ్ళీ మాటి మాటికి ముహుర్ముహుర్లుఠదభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిఫుల్ల కలాప కలాపి జాలమున్ కటక చరత్కరేణుకర కంపిత సాలము శీతశైలమున్. ముహుర్ముహు అంటే మాటి మాటికి అమ్మవారిని చూస్తూ ఉంటే మాటి మాటికి మనం వయం, మనం వయం అంటే మేము అని అర్థం. ఆనందామృతాంబుధౌ మగ్నాక, ఆనందమనే అమృత అంబుధి, అమృత సాగరంలో మగ్నం అయిపోతుంది. అంచేత ఇంట్లో ఉన్న పూజ మందిరంలో ఉన్న అమ్మవారిని చూడడమే మనకి ఎక్కువ కాలక్షేపంగా ఉండాలి. ఈ దసరా 10 రోజులు కనీసం అందుకోసం పెట్టారు. ఎందుకంటే ప్రతిరోజు చేయొచ్చు, చేయమంటే చేయరు, ఏవో పనులు వస్తామని చేయడం కూడా వీలు కాదు. ఈ పండగలు మనకి 9 రోజులు గణపతి నవరాత్రులు, 10 రోజులు దసరా నవరాత్రులు, కార్తీక మాసం అంతా మొత్తం నెల రోజులు శివుడు, మార్గశిర మాసం అంతా విష్ణువు, తర్వాత ధనుర్మాసం, ఇవన్నీ ఎందుకు పెట్టారు అంటే రోజు ఒక అరగంట చేస్తున్నావా, ఈ ప్రత్యేక ఉత్సవాల్లో 10 రోజులు చేయి. ఈ చెయ్యగా చెయ్యగా చేయగా ఆసక్తి పెరిగి ఇక 10 రోజులే చేయడు, మిగిలిన 355 రోజులు చేస్తాడు. అలా పెరుగుతుంది. అది ఈ జన్మలో పెరగచ్చు, వచ్చే జన్మలో పెరగచ్చు, మనం చెప్పలేం, కానీ పెరుగుతుంది. ఎందుకంటే ఆ చూస్తున్న కొద్దీ ఆసక్తి పెరుగుతుంది. రెండోది, ఈ జీవితంలో దెబ్బలు తగులుతున్న కొద్దీ ఇది నిస్సారం, పనికిరాదనే విషయం అర్థమవుతుంది. ఈ బంధ